దేవాకు విడాకులు ఇస్తానన్న మిథునకు నిజం చెప్పి దేవాతో కలిపిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవాకు విడాకులు ఇస్తానని మిథున చెప్పడమేంటి? మరి మిథునకు ఏమి నిజం చెప్పి దేవాతో కలిపాడు హరివర్ధన్? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవా హరివర్ధన్ని కాపాడి హరివర్ధన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానంటే, వద్దు దేవా, చాలా thanks, నువ్వే గనక రాకపోయుంటే నా ప్రాణాలు మిగిలేవి కాదు, నీతో నేను ఇలా మాట్లాడగలిగేవాడిని కాదు అని చెప్పి హరివర్ధన్ కాస్త thanks చెప్తాడు. Thanks చెప్పేసరికి రండి సార్ బండి ఎక్కండి సార్ అని చెప్పాను, కానీ లేదు నేను వెళ్తాను, లేదు సార్ నేను మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెడతాను సార్ అనగానే ఇప్పటి వరకు నువ్వు చేసిన సహాయం చాలు, వద్దు నేను ఆటోలో వెళ్ళిపోతాను అని చెప్పి హరివర్ధన్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వీడైతే దేవ అయితే వస్తూ వస్తూ చెప్తూ వచ్చాడు కదా, ఎవరికి మిథునకు చెప్పాడు కదా, మీ నాన్నని నేను కాపాడి తీసుకొచ్చిన మరుక్షణం నువ్వు నా ఇంట్లోంచి వెళ్ళిపోవాలని. సో అదే ఆలోచన మీద వచ్చి ఒక చోటు ఉండిపోయి కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. వాడి అంతరాత్మ వాడిని హెచ్చరిస్తూ ఉంటుంది, నువ్వు ఎలా చేస్తావా, మిథునను మర్చిపోయి ఉండగలవా, మిథున లేకపోతే నీకు అసలు బ్రతుకుందా, మిథున ఉంటే నీకు ఇబ్బంది అని అనుకుంటున్నావా, మిథునను నువ్వు దూరం చేసుకుని బ్రతికుండలేవు, మిథున అంటే నీకు ప్రాణం, మిథున లేని జీవితం నీకు అసలు శూన్యమే, అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అంటూ ఇంకా మాట్లాడతాడు. మాట్లాడేసరికి మిథున నాతో ఉంటే ప్రమాదం అని చెప్పారు, అందుకే మిథునను నేను దూరం చేసుకుంటున్నాను, నన్ను ఇబ్బంది పెట్టద్దు, మిథున నేను హ్యాపీగా ఉన్నా కుదరదు, మిథునతో నేను కలిసి జీవితాన్ని పంచుకోవాలని అనుకున్నా అది అవకాశం లేదు అంటూ ఎంతగానో బాధపడతాడు. ఇంకా దేవైతే బాధపడి ఇంటికి వెళ్ళలేకపోతున్నావా, నువ్వు ఇంటికి వెళ్తే మిథునని పంపించేయాలని ఆలోచిస్తున్నావా అంటూ ఇంకా తన అంతరాత్మ తనని హెచ్చరిస్తూ ఎప్పటికప్పుడు మందలిస్తూనే ఉంటుంది. మందలించేసేసరికి ఇంకా దేవా ధైర్యం తెచ్చుకుని ఇంటికి బయలుదేరతాడు. ఇంక ఈ లోపు హరివర్ధన్ కాస్త ఇంటికి వెళ్ళడం, నన్ను ఆ వ్యక్తి వచ్చి కాపాడకపోయి ఉంటే నేను మీ కళ్ళ ముందు ఉండేవాణ్ణి కాదు అనగానే, దేవాలాంటి చెడ్డవాళ్లే కాదు ఇలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారు, దేవుడులా వచ్చి మిమ్మల్ని కాపాడారు అని చెప్పనగానే ఆ దేవుడు ఎవరో కాదు దేవానే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మిమ్మల్ని కాపాడింది దేవానా అని చెప్పాను కానీ అవును దేవానే వచ్చి నన్ను కాపాడాడు అని చెప్పి హరివర్ధన్ కాస్త చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. అదే విషయం ఇంకా మిథునకు ఫోన్ చేస్తుంది, నాన్న వచ్చేసాడక్క అని చెప్పనేసరికి దేవా బావే కాపాడాడు అని చెప్పాను కానీ నాకు తెలుసు, చాలా thanks దేవా అని మనసులోనే అనుకుంటుంది. ఈలోపు దేవా కాస్త ఇంటికి రావడంతో పరుగున పరుగున వచ్చి హత్తుకుంటుంది. నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం మా నాన్నని కాపాడావు, చాలా thanks దేవా అని చెప్పి మాట్లాడేసరికి, ఏంట్రా దేవా మిథున చెప్పింది నిజమా, మిథున వాళ్ళ నాన్నని కాపాడింది నువ్వేనా అని చెప్పాను కానీ అవును అని చెప్పాను కానీ సరే మిథున, నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం మీ నాన్నను కాపాడాను, మరి నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం నన్ను వదిలి నా లైఫ్లోంచి నా ఇంటిలోంచి బయటికి వెళ్ళిపోవాలి కదా అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావురా, మిథునను నీ జీవితంలోంచి వెళ్ళిపోమని అనడం ఏంటి, అలాగని మిథునతో మాట తీసుకోవడం ఏంటి, నీకు అసలు బొద్దుందా అంటూ శారద మాట్లాడేసరికి మీరు ఇంకేం మాట్లాడొద్దు అత్తయ్య, నాతో కలిసి ఉండడానికి ఆయన అంత ఇబ్బంది పడుతూ మా నాన్న ప్రాణాలని అడ్డు పెట్టుకుని నా దగ్గర మాట తీసుకున్నారు, నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా మిథున కాస్త ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళి తన లగేజీని కాస్త తెచ్చుకుంటుంది. తెచ్చుకునేసరికి ఒరే దేవా వద్దని చెప్పరా అని చెప్పాను కానీ ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకుండా అలాగే నిలబడిపోతాడు. మిథున బయటికి అడుగులు పెడుతూ ఉంటే దేవా కళ్ళల్లోంచి నీళ్లు వస్తాయి. ఒరే దేవా, మిథునంటే నీకు ప్రాణమని తెలుసు, కానీ నువ్వెందుకు మిథునను దూరం చేసుకుంటున్నావు? నీ జీవితం బాగుండాలి అని నేను కోరుకుంటున్నాను, నేను కోరుకోవడంలో తప్పు లేదు కదా, మరి నువ్వెందుకు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు? మిథునను ఎందుకు దూరం చేసుకోవాలనుకుంటున్నావు? చెప్పు దేవా చెప్పు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడు దేవా, సైలెంట్గానే ఊరుకుంటాడు. సైలెంట్గానే ఊరుకునేసరికి అసలు ఏమనుకుంటున్నావు దేవా, నీ ఉద్దేశం ఏంటి, ఎందుకు మిథునను దూరం చేసుకోవాలనుకుంటున్నావు, మిథున ఏం తప్పు చేసింది, మిథునతో సంతోషంగా ఉండలేవా నువ్వు, మిథున లేకుండా ఉండలేవు కదా దేవా అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఏం మాట్లాడకుండా దేవా గబగబా తన గదిలోకి వెళ్ళిపోయి తలుపేసుకుంటాడు. మీరేం మాట్లాడరేంటండి అని చెప్పాను కానీ వాడి జీవితం వాడి నిర్ణయం వాడు తీసుకున్నాడు, నన్నేం మాట్లాడమంటావు శారదా అని చెప్పనేసరికి ఇంకా మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అమ్మా మిథున అని చెప్పాను కానీ బ్యాగ్తో సహా వచ్చేసేసరికి వాడు దుర్మార్గుడని తెలిసి వచ్చేసావా మిథున, మంచి పని చేసావా అనగానే ఏమైందే, ఎందుకు వదిలేసి వచ్చేసావు అనగానే నాన్నను కాపాడి తీసుకొస్తే నన్ను వదిలేస్తాను అని వదిలేయమని నా దగ్గర మాట తీసుకున్నాడు, అందుకే నాన్నను కాపాడిన మరుక్షణం నేను ఆ ఇంటిని వదిలేసి వచ్చేసాను. ఇన్ని రోజులు దేవా నన్ను ఇష్టపడ్డాడు, తన మనసులోని ప్రేమ నాకు చెప్తాడు అని ఎంతగానో ఆశపడ్డాను. ఇంకా దేవా తన మనసులో నేను లేనని, ఇదే నన్ను ఇంట్లోంచి పంపించడానికి సరైన అవకాశమని అనుకుని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పాడు. నేను వచ్చేసాను అంటూ ఇంకా అక్కడి నుంచి కాస్త ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. లలిత అని చెప్పాను కానీ ఇప్పుడేమీ వద్దు, మిథున బాధలో ఉంది, బాధ తగ్గిన తర్వాత తన తనివి తీరా ఏడ్చిన తర్వాత అప్పుడు వెళ్ళి మాట్లాడు అని చెప్పనేసరికి సరేనని ఇంకేం మాట్లాడదు లలిత. ఇంకా హరివర్ధన్ కాస్త భోజనాల టైం అయ్యేసరికి మిథున భోజనం చేసిందా అనగానే అసలు మిథున వచ్చినప్పటి నుంచి ఆ గదిలో కూర్చుని ఏడవడం తప్ప గదిలోంచి బయటికి రావడం లేదు. దేవా గురించి ఆలోచిస్తున్నట్టుంది అని చెప్పాను. కానీ మిథున ఇలా ఎందుకు చేస్తుంది, దేవా గురించి ఎందుకంత అలా ఆలోచిస్తుంది, అసలు మిథున ఏమనుకుంటుంది అని చెప్పి ఇంకా అలానే ఆలోచిస్తూ ఉంటాడు హరివర్ధన్ అయితే. ఆలోచించేసరికి ఏమైందమ్మా మిథున అని చెప్పి వెళ్ళి అడుగుతాడు. అడిగేసరికి ఏమీ లేదు నాన్న, నేను బాగానే ఉన్నాను అని చెప్పాను. కానీ నువ్వు బాగున్నావో బాగోలేదో తెలుసుకోలేనంత పిచ్చివాణ్ణి కాదు. దేవాని వదిలి రావడం నీకు ఇష్టం ఉండదు, అలాంటిది దేవాని వదిలి వచ్చేసావు, అందుకే నువ్వు బాధపడుతున్నావు కదా అని చెప్పాను. కానీ నాకెందుకుంటుంది బాధ, నేనేం బాధపడట్లేదు నాన్న, నేను బాగానే ఉన్నాను అని చెప్పాను. కానీ చూడమ్మా మిథున, నేను నిన్ను మీ దేవాని విడదీయాలన్న ఉద్దేశంతో నేను ఏమీ చేయలేదు అనగానే మీరు నాకు సంజాషి చెప్పొద్దు నాన్న, మీరు ఎప్పుడూ సంజాషి చెప్పే పరిస్థితుల్లో ఉండరు, మీరు గొప్పగా ఆలోచిస్తారు, మీరు ఎందుకు నాకు సంజాషి చెప్తున్నారు, వదిలేయండి నాన్న, మీరు నా గురించి నాకేం చెప్పకండి అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది మిథున. వెళ్ళిపోయేసరికి లేదు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి అనుకుని ఇంకా ఏం మాట్లాడు, ఇప్పుడు మాట్లాడడం వల్ల ఉపయోగం ఉండదు, తను బాధపడుతుంది, తనని ఇప్పుడు డిస్టర్బ్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని కొంచెం సైలెంట్గానే ఉండిపోతుంది అయితే ఉండిపోతాడు హరివర్ధన్ అయితే. వెళ్ళి అక్కతో మాట్లాడకపోయావా అనగానే వెళ్ళాను నాన్న, అక్క మాట్లాడట్లేదు, నాకు నీరసంగా ఉంది, నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళిపో అంటూ మాట్లాడుతుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే వచ్చేసాను అనగానే మీరు వెళ్ళి మాట్లాడండి, తను ఇక్కడికి వచ్చి 2 రోజులు అవుతున్నా ఏమీ సరిగ్గా తినడం లేదు, తాగడం లేదు, ఎంత చెప్తున్నా వినిపించుకోవడం లేదు అని చెప్పి మాట్లాడేసరికి అమ్మ మిథున అమ్మ మిథున అంటూ వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంటి నాన్న అని చెప్పాను. కానీ అసలు నీకేమైంది, నువ్వెందుకు అందరినీ దూరం పెడుతున్నావు, నువ్వు అసలు ఎందుకు ఏమీ తినడం లేదు, దేవా నీకు ఇష్టమే కానీ దేవాకు నువ్వు ఇష్టం లేదు కదా అని చెప్పాను. కానీ అందుకే నాన్న నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసరికి ఏంటా నిర్ణయం అని చెప్పాను. కానీ చెప్తాను అని చెప్పి అందరిలోనే చెప్తాను ఆ నిర్ణయం అని ఇంకా బయటకు వస్తుంది మిథున. అందరూ ఒకసారి ఇలా రండి అని చెప్పాను. కానీ అందరూ వస్తారు. ఏంటి మిథున ఏంటా నిర్ణయం తీసుకోవడం నువ్వు అని చెప్పాను. కానీ దేవాకు విడాకులు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పనేసరికి మిథున నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, మీ ఇద్దరి మధ్య ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి నువ్వు ఇప్పుడు దూరంగా ఉండుండొచ్చు, కానీ దేవా నుంచి విడిపోవాలని అనుకోవడం ఏంటి, అసలు దేవా నుంచి ఎందుకు విడిపోవాలనుకుంటున్నావు, దేవా నిన్ను కాదని నిన్ను పంపించేసినందుకు గాను దేవాని పూర్తిగా మర్చిపోతావా, దేవా లేకుండా ఉండగలవా, దేవానే నీ జీవితం నీ ప్రాణం అంటూ బ్రతికావు కదా, మరి ఇప్పుడు దేవా లేకుండా ఎలా బ్రతకగలవు, ఎలా ఉండగలవు, అది నీకు అర్థమవుతుందా అని చెప్పనేసరికి అంతా అర్థమవుతుంది నాన్న, నాకు అంతా అర్థమవుతుంది. ఇప్పుడు నేను దేవా గురించి ఆలోచించాలి అనుకోవట్లేదు. దేవాకు నేను అవసరం లేనప్పుడు నాకు దేవా అవసరం ఏముంది, అందుకే దేవాకు విడాకులు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అనగాని, తప్పు నీది కాదమ్మా నాది. దేవాను నిన్ను వదిలేమని మాట తీసుకున్నది గుడిలో హాస్పిటల్లో మాత్రమే కాదు, గుడిలో కూడా నేను దేవాకు నా బాధను చెప్పాను. నా కూతుర్ని వదిలేసేయ్. ఒక తండ్రి తన బిడ్డల కోసం ఎంతలా బాధపడతాడో నేను నా బిడ్డ కోసం అంతలా బాధపడుతున్నాను. నా బిడ్డను నా దగ్గరికి పంపించేసే అని ప్రాధేయపడ్డాను. దేవాని నేను ఎంతగానో అడిగాను. అడిగిన తర్వాత దేవా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దేవా కూడా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడమ్మా, నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు దేవా. అందుకే ఎప్పుడూ నిన్ను వదులుకోవాలని అనుకోలేదు. నువ్వు ఎంత దేవాను ఇష్టపడుతున్నావని తెలుసు, దేవా కూడా నిన్ను ఇష్టపడుతున్నాడని తెలుసు. కానీ కేవలం నీకు ప్రమాదం ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే దేవా నీ నుంచి దూరం అవ్వాలనుకున్నాడు. నీకు దూరంగా వచ్చేశాడు, నీకు దూరంగా ఉంటున్నాడు అని చెప్పనేసరికి, ఏంటి నాన్న ఏంటి మీరనేది, మీరు హాస్పిటల్లోనే కదా మాట తీసుకున్నారు అని చెప్పాను. కానీ హాస్పిటల్లో మాట తీసుకున్న మాట నిజమే, కానీ దేవాన్ని నీ లైఫ్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోమని చెప్పాను. ఏంటి నాన్న మీరనేది అంటే దేవా దగ్గర హాస్పిటల్లోనే కాక మీరు వేరే చోట కూడా అని చెప్పనేసరికి, ఏం చేయమంటావు, నిన్ను నా దగ్గరికి రప్పించుకోవడం కోసం శతవిధాలా ప్రయత్నం చేశాను. కానీ ఎప్పుడైతే నేను ప్రమాదంలో ఉండగానే దేవా అక్కడికి వచ్చి తన ప్రాణాలు అడ్డేసి మరీ నన్ను కాపాడాడో ఆ క్షణమే నేను అర్థం చేసుకున్నాను. ఈలోపు చూస్తే నువ్వు ఇంటికి వచ్చేసావు. నాకు అర్థమైంది ఏంటంటే నీకు ప్రమాదం వచ్చినా దేవా నిన్ను అలానే కాపాడతాడు అని నేను అర్థం చేసుకుని ఇంకా దేవాని నిన్ను కలుపుదామనుకున్నాను. కానీ నువ్వేమో లగేజీతో సహా ఇంటికి వచ్చేసావు అనగాని ఏం చేయమంటావు నాన్న, నువ్వు దేవా దగ్గర తీసుకున్న మాటకు దేవా కాస్త కట్టుబడి నన్ను ఇంటికి వెళ్ళిపోమని నిన్ను కాపాడుతానని చెప్పాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా నేను వచ్చేసాను అని చెప్పాను. కానీ ఇంకా దేవా దగ్గరికి వెళ్ళను నాన్న, దేవాకు నేనంటే ఇష్టం లేదు అనగానే, దేవాకు నువ్వంటే ప్రాణం మిథున, నిన్ను వదులుకోవాలని ఏ రోజు దేవా అనుకోలేదు. దేవాని నేను నిన్ను దూరం చేసుకోమని చెప్పినప్పుడు కూడా నా ప్రాణం పోతోంది సార్, నేను మిథుననితో మాట్లాడకుండా, మిథున నా లైఫ్లోకి రాకుండా మిథునకు నా ప్రేమ విషయం చెప్పకుండా ఉండలేకపోతున్నాను. మిథున అంటే నాకు చాలా ఇష్టం. మిథునని నేను వదులుకోలేకపోతున్నాను. కానీ మీకు అర్థం కావడం లేదు. మీరేమో మిథునని దూరం చేసుకోమని అంటున్నారు. కానీ మిథునే నా ప్రాణం, మిథునే నా సర్వస్వం అయినప్పుడు నేను ఎలా దూరం చేసుకోవాలో తెలియడం లేదు అంటూ ఇంకా దేవా ఎంతగానో బాధ పెట్టాడు. దేవా లాంటి మంచి మనిషిని నీ నుంచి దూరం చేసి అటు దేవాని నిన్ను బాధ పెట్టను. నువ్వు ఇంట్లోంచి వచ్చేస్తే దేవా సంతోషంగా ఉంటాడనుకుంటున్నావా మిథున? అస్సలు ఉండడు. నువ్వంటే ప్రాణం ఇచ్చేవాడు నిన్ను వదిలేసి ఎలా ఉంటాడు? అస్సలు ఉండే మనస్తత్వం దేవాకు లేదు. దేవా ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదులుకొని ప్రశాంతంగా ఉండలేడు. నేను తప్పు చేశాను. నేను చేసిన తప్పు నేనే సరిదిద్దుకుంటాను. రా మిథున అంటూ తీసుకువెళ్ళేసరికి మామయ్య ఏం చేస్తున్నారు? మిథునంతట మిథునే ఆ ఇంటి నుంచి వచ్చేసి ఆ దరిద్రం నుంచి బయటికి వచ్చేసాక మళ్ళీ మిథునని తీసుకువెళ్ళి అగ్నిగుండంలోనే పడేయాలని ఎందుకు చూస్తున్నారు మామయ్య? ఎంచక్కా నా తమ్ముడికి మిథునకు పెళ్లి చేయొచ్చు కదా, మిథునతో మా తమ్ముడు కొత్త జీవితం మొదలు పెడతాడు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు వదిన? నేను ఇక్కడికి వచ్చేసినంత మాత్రాన, దేవాకు విడాకులు ఇచ్చినంత మాత్రాన దేవాను మర్చిపోయి మరొక వ్యక్తిని నా జీవితంలోకి ఆహ్వానిస్తాను అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లోనూ దేవాని మర్చిపోను. విడాకులు ఎందుకు ఇస్తున్నానంటే దేవాకు నా మీద ఉన్న ప్రేమ బయట పడుతుందేమో అన్న ఉద్దేశంతోనే ఇవ్వాలి అనుకున్నానే తప్ప శాశ్వతంగా దేవాని వదులుకోవాలని కాదు. దేవా గురించి మా నాన్న కూడా ఇంతలా ఆలోచించాక కూడా దేవాని వదులుకుంటానా అంటూ మిథున చెప్పేసరికి, నువ్వు మీ తమ్ముడికి మిథునకు పెళ్లి చేయాలన్న ఆశలు వదిలేసుకో, ఇంకా అంతకు మించి ఏమీ జరగదు. నీ తమ్ముడికి నాకు కూతురికి పెళ్ళి అయితే జరగడం కుదరదు అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకా త్రిపుర అయితే, మామయ్య మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు మామయ్య అని చెప్పనేసరికి, నేను అంతా కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను, ఎవరిని తప్పుగా అర్థం చేసుకోవట్లేదు, ఎవరి గురించి తప్పుగా అర్థం చేసుకోను కూడా. నేనేంటో నాకు తెలుసు, నేనేం చేయాలో కూడా నాకు తెలుసు త్రిపుర, నువ్వేమీ నాకు చెప్పనవసరం లేదు. నా కూతురు భవిష్యత్ ఏంటో నేను చూసుకోగలను, నీ పని మాత్రమే నువ్వు చూసుకో, నా కూతురు భవిష్యత్తు గురించి నేను ఆలోచించుకుంటాను అని చెప్పి హరివర్ధన్ చెప్పేసేసరికి, ఇదేంటి రాహుల్ ఎలా మాట్లాడుతున్నారు అనగానే, మా నాన్న ఎప్పుడైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం వెనకాల ఎంతో ఆలోచించి తీసుకుంటారు. అలాంటిది నా చెల్లెలి జీవితంలో దేవాయే కరెక్టు అని తెలిసాక నేనేమీ మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే పోలీసులు అంత పలుకుబడి ఉన్న వాళ్ళంతా కూడా ఎవరు కూడా మా నాన్న ఎక్కడున్నారో తెలుసుకోలేకపోయారు. కానీ అలాంటిది మా నాన్న ఎక్కడున్నారో తెలుసుకున్నాడు, వెళ్ళి ప్రాణాలకి తెగించి మరీ కాపాడి తీసుకొచ్చాడు. నేను దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ చేశాను, దేవాని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడాను. అదే అవకాశంగా తీసుకుని నాన్నను కాపాడకుండా ఉండొచ్చు కదా, కానీ అలా దేవా చేయలేదు. దేవా కావాలని మన కుటుంబం మీద కక్ష తీర్చుకోవాలని అనుకోవడం లేదు. నేను దేవా విషయంలో నా నిర్ణయాన్ని మార్చుకున్నాను అంటూ ఇంకా రాహుల్ కూడా చెప్పేసేసరికి ఇదేంటిది, వీళ్ళంతా ఎలా మారిపోయారు, ఇప్పుడు నా తమ్ముడికి ఇటు మిథునకు పెళ్లి జరగనట్టేనా, ఆస్తి రాయమన్నా కూడా మామయ్య ఆస్తి రాయనని చెప్పారు, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏ రకంగా ఇది వీళ్ళని ఆపగలను అని చెప్పని అనుకుంటూ నువ్వు ఆపడానికి ప్రయత్నించొద్దు త్రిపుర అని చెప్పని అనేసరికి రామ్మ మిథున అని చెప్పి మిథునని చేయి పట్టుకుని కాస్త తీసుకొచ్చి కారులో కూర్చుని ఇద్దరు బయలుదేరతారు. ఇంకా దేవా అప్పుడే ఇంట్లోంచి బయటికి వెళ్ళడానికి సిద్ధపడతాడు. సిద్ధపడేసరికి అది కూడా ఎలాగా బ్యాగ్ పట్టుకుని మరీ వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతాడు దేవా. సిద్ధపడేసరికి ఇంకా హరివర్ధన్ వస్తాడు. హరివర్ధన్ వచ్చేసరికి ఎక్కడికి వెళ్తున్నావు దేవా అని చెప్పనేసరికి ఊరు వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతున్నావా అని చెప్పాను. కానీ అవును సార్, ఈ కుటుంబానికి మనుషులకి దూరం అయ్యి నేను బ్రతకలేను, మిథునను లేకుండా ఇంట్లో నేను ఉండలేను, మీ కూతుర్ని మీ ఇంటికి అప్ప చెప్పేశాను కదా, ఇంకా నా దారి నేను చూసుకుంటాను, నేను వేరే ఊరు వెళ్ళిపోతున్నాను అని చెప్పాను. కానీ మరి నీకు సంబంధించింది ఒకటి నా దగ్గర ఉండిపోయింది, దాన్ని తీసుకువెళ్ళకుండా వెళ్ళిపోతావా అని చెప్పనేసరికి నాకు సంబంధించింది మీ దగ్గర ఉండిపోయిందా, మీ దగ్గర నాకు సంబంధించినవి ఏమీ లేవు అనగానే చాలా విలువైంది అని చెప్పనేసరికి ఏంటా విలువైంది, ఏంటి సార్ దేని గురించి మీరు మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం అది బయటికి తీస్తాను అని చెప్పి ఇంకా డోర్ తీసి మిథున చేతిని కాస్త పట్టుకుని బయటికి రమ్మని చెప్తాడు. రమ్మని చెప్పేసేసరికి మిథునను చూసి ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. గుండెలకి హత్తుకోవాలని తన ఇన్నర్ ఫీలింగ్ అయితే ఉంటుంది కానీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఊరుకుంటాడు. అదేంటి సార్ మిథునను మళ్ళీ తీసుకొచ్చారేంటి అని చెప్పాను. కానీ ఇక్కడే నిలబెట్టి మాట్లాడతావా లోపల కూర్చోబెట్టి మాట్లాడతావా అని కానీ రండి సార్ రండి అని చెప్పనేసరికి లోపలికి వెళ్ళిన తర్వాత నాన్న అని చెప్పి పిలవడంతో ఏంట్రా అని చెప్పాను. కానీ జడ్జి గారు వచ్చారు అనేసరికి గబగబా అందరూ బయటకు వస్తారు. ఏంటి సార్ మీరు ఇలా వచ్చారు, అయినా బయట కూర్చున్నారేంటి, లోపలికి రండి సార్ అని చెప్పాను. కానీ లేదు మీతో మాట్లాడాలి మాస్టారు అని చెప్పనేసరికి చెప్పండి అని చెప్పాను. కానీ నేను దేవా విషయంలో తప్పు చేశానని నాకు అర్థమైంది. దేవాని ఎంతలా హర్ట్ చేశానో నేను అర్థం చేసుకున్నాను. దేవాను మిథునను దూరం చేసి ఎంత పెద్ద తప్పు చేశానో, ఎంత పెద్ద నేరం చేశానో కూడా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మిథున కోసం దేవా, దేవా కోసం మిథున ఉన్నారన్న విషయం తెలిసి కూడా నేను దూరం చేశాను. కానీ దేవానో మిథున నుంచి లైఫ్లోంచి వెళ్ళిపోమని చెప్పాను. దేవా నన్ను కాపాడవలసిన అవసరం లేదు. నేను అక్కడ బలైపోతే, నేను ఆ దేవుడమ్మ చేతుల్లో చనిపోతే ఏ అడ్డు లేకుండా దేవా మిథున ఇద్దరు ఒకటవ్వచ్చు. కానీ అలా అవ్వాలని అనుకోలేదు మిథున, దేవా కూడా అనుకోలేదు. నన్ను కాపాడాలని అనుకున్నాడు, నన్ను కాపాడి తీసుకొచ్చాడు. అలాంటి తప్పుడు దేవా లాంటి మంచి మనిషిని నా కూతురు నుంచి దూరం చేయడం నేను చేసిన తప్పే కదా. అందుకే నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి అన్న ఉద్దేశంతోనే నా ఇంటికి పంపించేసిన మిథునని మళ్ళీ తీసుకొచ్చి మీ ఇంటికే అప్పచెప్తున్నాను. దేవా ఇలా రా అని చెప్పనేసరికి దేవా కాస్త వచ్చి నిలబడతాడు. అమ్మ మిథున అని చెప్పాను కానీ మిథున లేచి నిలబడుతుంది. ఏ చేతులతో అయితే నేను మీ ఇద్దరిని విడదీశానో అదే చేతులతో నేను మీ ఇద్దరిని ఒకటి చేస్తున్నాను. మిథున దేవా ఎప్పటికీ కలిసి ఉండండి. కానీ నాకొక్క మాట దేవా అని చెప్పనేసరికి ఏంటి సార్ ఏంటి ఆ మాట అని చెప్పాను కానీ నా కూతుర్ని ఎప్పుడు కూడా బాధ పెట్టకుండా కంటికి రెప్పలా చూసుకుంటావా? నా కూతురికి ఏ కష్టం లేకుండా చూసుకుంటానని నాకు మాటివి చాలు. అంతకు మించి నీ నుంచి నేను ఏమీ కోరుకోను. నువ్వు నా కూతుర్ని ప్రేమగా చూసుకుంటావని తెలుసు, కానీ ప్రమాదం లేకుండా చూసుకుంటానని నాకు మాటివ్వి చాలు, అంతే. అంతకు మించి నాకేమీ అవసరం లేదు దేవా అని చెప్పనేసరికి తప్పకుండా సార్, నా ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే మిథునను కాపాడుకుంటాను. మిథునకు ఏ ప్రమాదం రానివ్వను. మిథునను ఎంతో బాగా చూసుకుంటాను. మిమ్మల్ని మరిపించేలా చూసుకోకపోవచ్చు, కానీ మీరు ఎంత ప్రేమ మిథున మీద చూపిస్తారో అంత ప్రేమ చూపించడానికి నేను ప్రయత్నిస్తాను. చాలా thanks sir. నా ప్రాణం నా నుంచి దూరం అయిపోయింది. ఇంకా నాకు బ్రతికున్నా నాకు ఈ జీవితం మీద నమ్మకం విలువ అన్నీ కోల్పోయాను. ఇంకా నా జీవితం ఎందుకు అనుకున్న చివరి క్షణంలో మళ్ళీ నాకు ఊపిరిపోసారు సార్. నిజంగా ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పటి వరకు నా మనసులోని మాట మిథునకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. I love you మిథున, నాకు నువ్వంటే ప్రాణం మిథున. ఈ మాట నీకు ఎప్పుడెప్పుడు చెప్పాలా అని ఎన్నోసార్లు ఎన్నోసార్లు నేను అనుకున్నాను, కానీ పెదవి దాటి బయటికి రాలేదు. ఎక్కడ నా వల్ల నీకు ప్రమాదం జరుగుతుందేమో, ప్రమాదం జరిగితే అప్పుడు నీకేమవుతుందో అన్న భయం. ఆ భయంతోటే నా మనసులో నా గొంతులోనే నీ మీద ఉన్న ప్రేమ ఉండిపోయింది. అందుకోసమనే నిన్ను ఇప్పటి వరకు బాధ పెట్టలేదు, ఇప్పుడు చెప్పాను. నాకు నువ్వంటే ప్రాణం మిథున, నిన్ను విడిచి నిన్ను వదులుకొని నేను సంతోషంగా ఉండలేను, నాకు నువ్వంటే చాలా ఇష్టం అని చెప్పి దేవా కాస్త తన మనసులోని ప్రేమను చెప్పేసేసరికి మిథున దేవాని హత్తుకుంటుంది. హత్తుకునేసరికి ఇంకా ప్రమోద్ని కాస్త అక్షింతలు తీసుకొచ్చి వీళ్ళిద్దరినీ కలకాలం కలిసి ఉండమని ఆశీర్వదించండి అని చెప్పనేసరికి ఇంకా వాళ్ళిద్దరూ కూడా హరివర్ధన్ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. ఎప్పటికీ సంతోషంగా పిల్ల పాపలతో ఉండండి, మీ ఇద్దరి మధ్యకి నేను ఎప్పటికీ రాను, మీ ఇద్దరిని వేరు చేయాలని నేను ఎప్పటికీ అనుకోను, మీరిద్దరూ సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది, అంతకు మించి నేను ఏమీ కోరుకోను అని చెప్పి వెళ్ళొస్తానమ్మా మిథున అని చెప్పనేసరికి ఇంకా నాన్న అంటూ మిథున కాస్త హరివర్ధన్ని హత్తుకుంటుంది. మాస్టారు, నా కూతుర్ని మీ కూతురుగా చూసుకోమని మీకు అప్పగించి వెళ్తున్నాను, ఇంకా నా కూతురు బాధ్యత మీదే అని చెప్పనేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతూ ఇంకా మిథున బాధ్యతని నేను మనస్ఫూర్తిగా తీసుకుంటాను, మిథునకు ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను అంటూ హరివర్ధన్ కాస్త చెప్పేసేసరికి చాలా సంబరపడుతుంది మిథున. ఎంతో హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని మొదలు పెట్టాలని ఇద్దరు కూడా అనుకుంటారు. ఒరే నాన్న, నువ్వు మిథున ఇద్దరు కూడా ఒక 10 రోజులు ఎటైనా వెళ్ళిరండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిరండి, అక్కడ అంతా మంచి జరుగుతుంది, అక్కడికి వెళ్తే మిథున కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఇంకా దేవ కాస్త చెప్తాడు, సత్యమూర్తి కాస్త చెప్తాడు. సరే మామయ్య అని చెప్పి ఇంకా వెంటనే మా అమ్మకు ఫోన్ చేసి చెప్తాను, నువ్వు దేవా ఇద్దరు కలిసి వెళ్ళిరండి, మీరిద్దరూ అక్కడికి వెళ్తేనే హ్యాపీగా ఉంటారు, మా అమ్మ కూడా చాలా సంతోషపడుతుంది అని చెప్పి హరివర్ధన్ సత్యమూర్తి కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి చాలా సంతోషంగానే దేవా మిథున ఇద్దరు కూడా బయలుదేరి అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ కొత్త జీవితాన్ని అక్కడ మొదలు పెట్టాలని వాళ్ళిద్దరూ ఎన్నో ఆశలతో అక్కడికి బయలుదేరి వెళ్తారు. ఇంకా ఇదంతా తెలుసుకున్న ఆదిత్య మాత్రం దేవా మిథునను వేరు చేయాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తాడు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ దేవా మిథున మధ్య ఎప్పుడూ ప్రేమ చిగురుస్తూనే ఉంటుంది తప్ప వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు బ్రతికారే కానీ ఒకరిని వదిలి ఒకరు ఉండలేని పరిస్థితులు అయితే లేరు కదా అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంబరపడుతూ చాలా సంతోషంగా వాళ్ళ జీవితాల్ని మొదలు పెట్టాలి అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో దేవా మిథున ఇద్దరూ కలిసి ఉండాలని, వాళ్ళని హరివర్ధనే కలపాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.